తిరుమలేశుడి ఆదాయం అంతకంతకు పెరుగుతోంది. ఈ ఏడాది మొదటి 7 నెలల్లో 795.35 కోట్లకు చేరిన తిరుమల వెంకన్న ఆదాయం ఆగస్టు నెలలో 125.67 కోట్లు వచ్చింది. దీంతో తిరుమల శ్రీవారికి 8 నెలల ఆదాయం కాస్త 921.02 కోట్లకు చేరుకుంది. ఈ మధ్యకాలంలో గణనీయంగా పెరిగిన భక్తుల రద్దీ తగ్గట్టుగానే హుండీ ఆదాయం కూడా రికార్డు స్థాయిలో నమోదవుతోంది. శ్రీవారికి కానుకలు సమర్పించే భక్తులు తిరుమలేశుడి ఆస్తుల విలువను అమాంతంగా పెంచుతున్నారు. వెలకట్టలేని వజ్రవైఢూర్యాలు, బంగారు ఆభరణాలు వెంకన్న సొంతం కాగా ఈ ఏడాది మొదటి 7 నెలల హుండీ ఆదాయం 795.35 కోట్లుగా శ్రీవారి ఖాతాకు జమైంది. ఈ ఏడాది జనవరిలో 116.46 కోట్లు, ఫిబ్రవరిలో 111.71 కోట్లు, మార్చి నెలలో 118.49 కోట్లు, ఏప్రిల్ నెలలో 101.63 కోట్లు, మే నెలలో 108.28 కోట్లు, జూన్ నెలలో 113.64 కోట్లు, జూలై నెలలో 125.35 కోట్లు, ఆగస్టు నెలలో 125.67 కోట్లు శ్రీవారి హుండీకి సమకూరాయి. ఆగస్టు నెలలో శ్రీవారిని దర్శించుకున్న భక్తులు సమర్పించిన కానుకల వివరాలను తిరుమల అన్నమయ్య భవన్లో జరిగిన డయల్ your EO కార్యక్రమంలో టీటీడీ ఈవో శ్యామలరావు వెల్లడించారు. ఆగస్టు నెలలో శ్రీవారిని 22.42 లక్షల మంది భక్తులు దర్శించుకోగా శ్రీవారి హుండీ ఆదాయం 125.67 కోట్లు వచ్చాయి. 1.06 లక్షల లడ్డూలను విక్రయించగా 24.33 లక్షల మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించారు. ఆగస్టు నెలలో 9.49 లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించినట్లు టీటీడీ వెల్లడించింది. ఇక టోకెన్లు లేని భక్తులకు ఆధార్ కార్డు లింకు చేసి లడ్డూలు ఇవ్వటం వల్ల సాధారణ భక్తులకు మేలు జరిగిందన్నారు ఈవో శ్యామలరావు. గత వారం రోజుల్లో 75,000కు పైగా లడ్డూలను వివిధ దేవాలయాలకు పంపించామని, టీటీడీ అనుబంధ ఆలయాలకు లడ్డూలను నిరంతరంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. శ్రీవారి లడ్డూ నాణ్యత మెరుగుపడుతుందని, స్వామివారి నైవేద్యాలు ప్రసాదాలపై పలు ఫిర్యాదులు వచ్చాయన్నారు. స్వామివారి నైవేద్యాలు ప్రసాదాలపై కమిటీని నియమించామన్నారు ఈవో. బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.